నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మెనూ మారుస్తున్నామని గొప్పలు చెప్పిన ప్రభుత్వం అయినా మారని తీరు. నిర్మల్ జిల్లా అనంతపేట్ కేజీబీవీలోని పది మంది విద్యార్థినులు ఉడికి ఉడకని బియ్యంతో అన్నం పెట్టడంతో అస్వస్థతకు గురయ్యారు. మధ్యాహ్నం వండిన భోజనం సరిగ్గా ఉడకకపోవడంతో పాఠశాలల్లో దాదాపు పది మంది విద్యార్థులు వాంతులు చేసుకున్నారు. వారిని మండల విద్యాధికారి వెంకటేశ్వర్లు హుటాహుటిన జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన దవాఖానాకు తరలించి ప్రాథమిక చికిత్స చేయించారు. అందులో ఐదుగురి పరిస్థితి మెరుగుపడడంతో పాఠశాలకు పంపించారు. మరో ఐదుగురిని డాక్టర్ల పర్యవేక్షణలో ఉంచారు. ఎంఈఓను వివరణ కోరగా భోజనం తయారు చేసే నిర్వాహకులు కొత్తగా విధుల్లో చేరినట్లు, అన్నం వండడంలో సరైన అవగాహన లేక కొంతమేర ఉడకలేదని, దానిని తిన్న విద్యార్థులు వాంతులు చేసుకున్నట్లు పేర్కొన్నారు.
ఏం లేదు సార్, మీరు వాయిస్ ఇవ్వండి కదా, ఏం కాలేదని చెప్పేసి.
చెప్పిండా మరి ఉడకలేదని చెప్పిండా? ఎవరికి చెప్పిండు?
ఆంటీ కొత్తగా
సార్ చెప్పిండా?
ఈవినింగ్ చెప్పిండు.
కేజీబీవీ నిర్మల్ రూరల్ నుండి.
నా పేరు.
నా పేరు చందన. నేను కేజీబీవీ నిర్మల్ రూరల్. కడుపు నొప్పి, అన్నం పంట కడుపులో కాబట్టి మేము హాస్పిటల్కి వచ్చినాం.
ఎప్పుడు తిన్నా?
సాయంత్రం తిన్నాం.
ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడు కొంచెం టాబ్లెట్.
తగ్గిందా?
తగ్గింది ఇప్పుడు టాబ్లెట్ వేసుకుంటే.
అందరు కేజీ బియ్యనా?
ఇంతకుముందు పెట్టిందా ఎప్పుడైనా ఉడకనా?
రూరల్ విద్యార్థులు స్వల్ప అస్వస్థతకు గురైంది. వాళ్ళకు అపెండిక్స్ ప్రాబ్లం వల్ల సాయంత్రం భోజనం చేసిన తర్వాత కడుపు నొస్తున్నదంటే హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది పది మంది విద్యార్థులని. అందులో ఐదుగురు ఓకే ఉన్నారు. ఇంకో ఐదుగురు కొంచెం వాళ్ళకు గతంలో అపెండిక్స్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు డాక్టర్స్ దగ్గర వెయిటింగ్లో ఉన్నారు. కాబట్టి హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ చేసి పంపిస్తామని. ప్రస్తుతం అందరు పది మంది విద్యార్థులు కూడా ఓకే ఉన్నారు. ఈ అన్నం కొంచెం ఉడకడం ప్రాబ్లం.